Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఇరవై గ్రాముల్లో కొబ్బరి తాడు మోడల్లో చైన్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. Let's start our video. Friends, మీరు ఇప్పుడు చూస్తున్నది కొబ్బరి తాడు మోడల్లో ఉన్న చైను. ఇది తూకం వచ్చేటప్పటికి ఇరవై గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ ఫ్రెండ్స్ ఇది. అందుకోసం మనకు ఎక్కువ ఇరవై గ్రాములు పెట్టినా సరే కాస్త సన్నగా కనబడతా ఉంది. కాకపోతే గట్టి చేత, అంటే రొటీన్గా ఎప్పుడు మామూలు మోడల్ చేయించుకునే వాళ్ళకు ఈ మోడల్ అయితే చాలా కొత్తగా ఉంటుంది. అలాను హ్యాండ్మేడ్ కాబట్టి చాలా గట్టిగా ఉండటం అయితే జరుగుతుంది. అదే మనం రెడీమేడ్లో చూసుకున్నట్లయితే ఈ ఈ చైన్ వచ్చేటప్పటికి పదహారు గ్రాముల్లోనే మనకు చాలా మందంగా రావడం అనేది జరుగుతుంది. అంటే అది బోల్ చేత, అది బోల్ చేతని మనకు కొబ్బరి తాడులాగా అల్లి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ తూ ఆ తూకాల్లో అది అది వచ్చేటప్పటికి చాలా మందంగా కనబడటం జరుగుతుంది. కాకపోతే ఎక్కువగా చాలా డెలికేట్గా ఉండటం వల్ల ఇరిగిపోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ గట్టి చేత. ఇది గట్టి గట్టి చేతలోనే మనకు దీని మీద కొబ్బరి తాడులో కటింగ్ అయితే రావడం జరిగింది. అట్లాగే ఇది హ్యాండ్మేడ్ కాబట్టి ఫ్రెండ్స్, ఇది మీరైతే దగ్గర దగ్గర ఒక పది పన్నెండు సంవత్సరాల దాకా చెక్కు చెదరకుండా వాడుకోవచ్చు. దీంట్లో హ్యాండ్మేడ్లో వచ్చేటప్పటికి నేను ఇంతవరకు చూసిన దాని ప్రకారం అయితే వీటిలో రిపేర్లు అనేది ఇరిగిపోవడము, డ్యామేజీలు రావడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ఎక్కడో వందకి ఒకటి రెండు మాత్రమే జరుగుతూ ఉంటాయి. ఇదైతే మనము ఎక్కువ కాలం చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అదే మనం రెడీమేడ్లో చూసుకున్నట్లయితే అది సంవత్సరం సంవత్సరంన్నర కంటే కూడా ఎక్కువ రాదు. అది మనకు తక్కువ తూకాల్లో రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ మనం హ్యాండ్మేడ్ వచ్చేటప్పటికి ఇరవై గ్రాముల తూకం పెట్టుకున్నాం కదా, దీనిలోనే మనము దగ్గర దగ్గర ముప్పై గ్రాములు నలభై గ్రాముల దాకా కూడా మనము తూకం పెట్టుకోవచ్చు. ఈ చై ఇదే మోడల్ చైన్ వచ్చేటప్పటికి మనకు సూత్రాల గుచ్చుకోవడానికి తా తాళి చైన్ లాగా కూడా వాడుకోవచ్చు. మనం తాళి చైన్ లాగా చేయించుకోవాలంటే మినిమం దీ వీటి తూకం వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది గ్రాముల దాకా అయితే మనము పెట్టుకోవడం జరుగుతుంది. ఇరవై ఎనిమిది గ్రాముల కాడ నుంచి నలభై గ్రాముల దాకా కూడా మనము ఈ మోడల్కు తూకం అనేది పెట్టడం జరుగుతుంది. చాలా మందంగా కనబడుతూ ఉంటుంది, చాలా ఎక్కువ కాలం యూజ్ అవుతుంది.